నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. రేపు గురువారము 10వ తారీఖు గురు పౌర్ణమి. ఈరోజు గురు పౌర్ణమి జరుపుకుంటారు. అయితే ఈసారి గురువారం వచ్చింది కాబట్టి మంచి విశిష్టత. స్కూల్లో గురువుల దగ్గర నుంచి, ఇంటిలో తల్లిదండ్రుల దగ్గర నుంచి, మనం ఉపదేశం తీసుకున్న గురువుల దగ్గర నుంచి మనకు అందరూ గురువులే. ముఖ్యంగా తల్లి తండ్రి మొదటి గురువులు. ఇంకా తర్వాత మనకు విద్యను బోధించేవారు, మనకు బోధన చేసేవారు రెండో గురువు అంటారు. ఇంకా మూడో గురువు అంటే మనం ఏదైనా దీక్ష తీసుకోవాలి, ఏదైనా ఆ దీక్షలో పాల్గొనాలి అంటే ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క దీక్ష ఉంటుంది కదా. అది వెంకటేశ్వర స్వామి దీక్ష కావచ్చు, లేదా ఇంకొక ఓం నమ శివాయ దీక్ష కావచ్చు, ఇంకా రకరకాల దీక్షలు ఉన్నాయి. ఆ దీక్షను మనము స్వీకరించాలంటే ఒక గురువు కావాలి. ఆ గురువు తత్వం నుంచే మనము ఈ దీక్షను తీసుకుంటేనే మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. మనమంతటికి మనము దీక్ష తీసుకోలేమండి. అయ్యప్ప స్వాములు కూడా చూడండి, ఒక గురువును తో వాళ్ళు దీక్ష తీసుకుంటారు. అలాగే ఏదైనా మనం దీక్షలో పాల్గొనాలి అంటే గురువుతో, ఆ సంస్థ గురువుతో మనం దీక్ష తీసుకోవాల్సి ఉంటుంది. అలాగని రేపు వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. వ్యాస పౌర్ణమి అంటే వ్యాసుడు కూడా ఒక గురువే. అప్పుడు కాలంలో ఆ వ్యాసుడు కొందరికి బోధన చేసినందుకు తను కూడా ఒక గురువే అని చెప్తారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతుంటే మన గురువు లేనిది మనం లేదని చెప్పుకోవాలి. మనకు బడిలో జాయిన్ చేసినప్పటి నుంచి, అంటే స్కూల్లో జాయిన్ చేసినప్పటి నుంచి మనకు అక్కడ మనకు బోధించేవారే మొదటి గురువు అవుతారు. తల్లిదండ్రులు మొదటి గురువులు అయితే రెండో గురువు మనకు పంతులు అనమాట. పంతులు అంటే అప్పుడు టీచర్లు అంటారు. ఆ టీచరే మనకు రెండో గురువు. ఆ తర్వాత మనము చెప్పుకుంటూ పోతే ఇంకా గురువుకు మించిన దైవం లేదంటారు. అలాగే ఆ దైవం ఉంటేనే మనం గురువులు కూడా ఉంటారు, గురువులు ఉంటేనే మనుషులు ఉంటారు, మనుషులు ఉంటేనే దేవుడు ఉంటారు, దేవుడు ఉంటేనే మనుషులు ఉంటారు. ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడడం వల్ల మనము దేనిని మనము తిరస్కరించలేము. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు దీక్ష తీసుకుంటుంటారు. అయితే రేపు గురు పౌర్ణమి గురువారం వచ్చింది కాబట్టి సాయి దేవుళ్ళు, సాయి టెంపుల్లో అంటే సాయి దేవాలయాలలో ఈ గురు పౌర్ణమి వేడుకలను వైభవంగా చేస్తారు. ప్రతి ఆలయంలో దత్తాత్రేయ ఆలయం కానీ, తర్వాత ఈ షిరిడీనాథుని ఆలయం కానీ, ఇలాంటి ఆలయాల్లో మనకు చక్కగా దైవ సేవలు అయితే మనం పాల్గొనవచ్చు. హారతులు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆ రోజు ఒక్కొక్క దేవాలయాన్ని అక్కడ కార్యకర్తలను బట్టి అక్కడ మనకు దైవపరంగా ఏదో ఒకటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంటుంది. ఇలాంటివన్నీ కొన్ని గుడులు టెంపుల్లో గురుతత్వం బోధించినందుకు కొంతమందికి సన్మానం కూడా చేస్తూ ఉంటారు. అంటే స్కూల్లో పంతులు కావచ్చు, బయట గురువులు కావచ్చు, వాళ్ళందరినీ సన్మానించి వాళ్ళకు సేవ చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని అన్ని టెంపుల్లో అంటే దేవాలయాల్లో ఈ గురు పౌర్ణమి వేడుకలు వైభవంగా జరుపుతారు. అన్నదానము అనేది కూడా ఈరోజు అంటే గురు పౌర్ణమి రోజు అందరికీ తోచిన వాళ్ళు దానం చేయాలని తోచిన వాళ్ళు, అన్నదానం చేయాలని తోచిన వాళ్ళు ముందుగా ఆలయాలకు సంప్రదించి అక్కడ అన్నదానము ప్రోగ్రాము అయితే పెడతారు. ఇంకా మనకు ఎలా వీలుంటే అలాగేనండి. అన్నదానము అనేది అన్నము అనేది మనము ఒకరికి ప్రసాదంగా పెట్టామనుకోండి ఎంత పుణ్యమో మనకందరికీ తెలిసిందే. ఆ పుణ్యం సంపాదించుకోవాలంటే ఇలాంటి వేడుకలు వచ్చినప్పుడు మనము ఇలా ఒకరినొకరు సహాయం చేసుకుంటూ దేవాలయాలకు వచ్చిన భక్తులకు ఆహారాన్ని అందించడంలో మనకు ఎంతో పుణ్యం దక్కుతుంది. కాబట్టి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ వీలైన వాళ్ళు వీలు చూసుకొని రేపు గురు తత్వాన్ని బోధించుకొని గురువులను పూజించుకోండి. తల్లిదండ్రులను పూజించిన, గురువులను పూజించిన, దైవాన్ని పూజించిన అంతా సమానమేనండి. కాబట్టి మీకు ఎలా తోచిందో అలా చెయ్యండి. ముఖ్యంగా గురువులను పూజించుకునే రోజు రేపు గురు పౌర్ణమి అంటారు కదా. గురువును పూజించుకుంటే మనకు వాళ్ళ ఆశీర్వాదం మన మీద ఎంతో ఎంతో ఆ గురువులు మనల్ని ఇష్టంగా ఎంతో ప్రయోజకులు కావాలని దీవించడము, అన్ని విధాలుగా మనం దీవించినప్పుడు, గురువుల ఆశీర్వాదం తీసుకున్నప్పుడు మనకంతా శుభమే జరుగుతుంది. మీకు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రేపే గురు పౌర్ణమి, గురువారము 7వ తారీఖు. ఈ విషయం చెప్పడానికి నేను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. మీరు రేపు గురు పౌర్ణమి సందర్భంగా అందరూ ఆనందంగా ఆ దైవభక్తి, ఆ దైవ ఆశీస్సులు అందుకోవాలని కోరుకుంటున్నానండి. ఇదేనండి, నమస్కారం అండి.